జ్యోత్స్న గురించి నిజం తెలుసుకుని శివన్నారాయణ ముందు జరిగిన మోసం గురించి బయటపెట్టిన కాశి షాక్లో పారిజాతం. ఈ కథ ఎలా జరిగిందో వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. ఇక మొత్తం మీద కాశీ అయితే ఇంట్లోంచి వెళ్ళిపోయిన తర్వాత స్వప్న చాలా బాధపడుతుంది. జ్యోత్స్నేమో దాసుని ఇక కిడ్నాప్ చేసేసి దాస్ ద్వారా నిజం బయటపడకుండా చేసుకున్నానులే అని చెప్పని అనుకుంటుంది. అయితే కాశీ కోసం స్వప్న ఫోన్ చేసినప్పుడు కాశీ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి, ఎందుకు ఫోన్ చేశావు? నాతో ఉండను అన్నావు, నాతో నీకు జీవితం అక్కర్లేదు అన్నావు కదా. నేను ఇకపై మా జ్యోత్స్నక్కతోనే ఉంటాను. జ్యోత్స్నక్క ఏం చెప్తే అదే చేస్తాను. ఇప్పుడు నేను ఓపెన్ అప్ అయిపోయాను, నాకు ఎటువంటి భయం లేదు, ప్రాబ్లం అంతకంటే లేదు. నేను జ్యోత్స్నక్క ఎలా చెప్తే అలాగే నడుస్తాను అని చెప్పి మాట్లాడతాడు కాశీ అయితే. వెంటనే స్వప్న అది కాదు కాశీ అంటే, ఆపేయ్, నువ్వేం మాట్లాడినా వినడానికి నేనైతే సిద్ధంగా లేను, సరేనా అని చెప్పి అంటాడు. సరే కాశీ, నీ ఇష్టం, నీకు ఎవరితో ఉండాలనుకుంటే వాళ్ళతోనే ఉండు, జ్యోత్స్నతో ఉండాలనుకుంటే జ్యోత్స్నతోనే కలు. జ్యోత్స్న చేసిన మోసాలు, కుట్రలు ఇవేవి నీకు తెలీదు కదా, కాబట్టి నువ్వు జ్యోత్స్నతో కలిసే ఉండు అని చెప్పేసి స్వప్న అంటుంది. ఉంటా, బరాబర్ ఉంటాను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. అలా పెట్టేసిన తర్వాత కాశీకి ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ చూసి కాశీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. వెంటనే కార్తీక్కి ఫోన్ చేసి, బావా ఏంటి నువ్వు పెట్టిన మెసేజ్ అని అంటే, రాబా మర్ది మాట్లాడదాం ఒకసారి అంటాడు. కాదు, నేను నమ్మలేకపోతున్నాను అని అంటాడు కాశీ. నమ్మాలి, కొన్ని కొన్ని నమ్మలేని నిజాలుగానే ఉంటాయి, కానీ నమ్మాలి, తప్పదు అని చెప్పని అనగానే, నాకేం అర్థం కావట్లేదు బావా, వస్తున్నా, ఎక్కడున్నావు అని అంటాడు. ఇంకెక్కడా, ఇంటి దగ్గరే ఉన్నాను, నువ్వొచ్చి ఫోన్ చెయ్యి, నేను వచ్చి నిన్ను కలుస్తాను, సరేనా అని చెప్పని అంటాడు. ఇక కాశీ గబగబా కార్తీక్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి కార్తీక్కి ఫోన్ చేసేసరికి కార్తీక్ గబగబా బయటకు వస్తాడు. బావా ఏంటి నువ్వు పెట్టిన మెసేజ్, నాకు అసలు చాలా షాకింగ్గా ఉంది అని అనగానే, ఈ నిజం బయట పడనంత వరకు జ్యోత్స్న ఆటలు ఆడుతూనే ఉంటుందిరా, అందుకోసమే నిజాన్ని నీకు తెలిసేలా బయట పెట్టేశాను అని అంటాడు ఇక కార్తీక్ అయితే. కాదు బావా, అసలు అసలు ఇది ఎలా సాధ్యం అని అంటే, మీ నానమ్మ పారిజాతం ఉంది కదా, ఆవిడ చేసిన పని వల్లే ఇది సాధ్యమైంది అనగానే, ఏం చేసింది అంటే, పుట్టగానే జ్యోత్స్నను తీసుకెళ్లి మా అత్తయ్య పక్కన పడుకోబెట్టింది. జ్యోత్స్న ఎవరనుకుంటున్నావు? మీ అక్క, నీ సొంత అక్క, నీకంటే ముందు పుట్టి చనిపోయింది అని చెప్పి మీ నాన్న చెప్తున్నటువంటి అక్కే జ్యోత్స్న. ఆ జ్యోత్స్నని తీసుకెళ్లి చాలా జాగ్రత్తగా సుమిత్రత్త పక్కన పడుకోబెట్టింది అంటే, మరి సుమిత్రత్తయ్య కన్న బిడ్డ అని అనగానే, అదే కదా, ఈ సుమిత్రత్తయ్య కన్న బిడ్డ ఎవరు ఎవరు అని చెప్పి బయటపడకూడదని మీ నాన్న తల మీద కొట్టి చంపాలనుకుంది మీ జ్యోత్స్నక్క అనగానే, నువ్వు ఆ విషయమే నాకు మెసేజ్ పెట్టావు, నాకు అది చూసే షాక్ అయింది. జ్యోత్స్నక్కకి మా నాన్నను చంపాల్సిన అవసరం ఏమొచ్చిందా అనుకున్నాను, ఇదన్నమాట. అంటే దీన్ని బట్టి చూస్తే మా జ్యోత్స్నక్క మా నాన్నని చంపాలనుకుంది, నాకు ముందు పుట్టింది అంటే మా నాన్న కూతురు అయ్యుండి కూడా నాన్నని చంపాలనుకోవటం అసలు ఎందుకు బావా అంటే, ఎందుకేముంది, దీపే ఈ ఇంటి వారసురాలు అనే విషయం జ్యోత్స్నకి తెలుసు. ఆ విషయాన్ని దాసుమావయ్య ఎక్కడ బయటపడతాడో అనేటటువంటి భయంతో జ్యోత్స్న దాసుమావయ్యని చంపాలనుకుంది. కానీ నీకు ఇంకో విషయం తెలుసా, జ్యోత్స్నే దాసుమావయ్యని చంపాలనుకుంది అనే విషయం దశరథ్ మావయ్యకి తెలుసు. కానీ దశరథ్ మావయ్య ఆ విషయాన్ని బయట పెట్టలా. కారణం ఏంటంటే జ్యోత్స్న తన కూతురు కాబట్టి, ఈ విషయం బయటపెడితే అందరిలో జ్యోత్స్న తలదించుకునే పరిస్థితి వస్తుంది కాబట్టి అని అంటాడు. అంటే ఇప్పుడు అసలు వారసురాలు దీపక్క అంటాడు కాశీ. అవును, దీపే అసలు వారసురాలు. ఈ విషయాన్ని కూడా దాస్మావయ్యే మాకు తెలిసేలా చేశాడు. కానీ ఇవన్నీ బయట పెట్టాలి అంటే టైం పడుతుంది. కాకపోతే ఈలోపు మీ జ్యోత్స్నక్క చాలా చేసేస్తుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో సుమిత్రత్తయ్యకు బోన్మారో ఇవ్వాల్సింది మీ దీపక్కే. కానీ ఆ ఇచ్చేటటువంటి పరిస్థితి క్రియేట్ చేసుకోవటానికి మీ జ్యోత్స్నక్క చేతే నిజం బయట పెట్టిద్దాం, ఈ వంకనైనా బయటపడుతుందనుకుంటే అలా చేయకుండా ఇప్పుడు మీ నాన్న కనిపించకుండా చేసింది అంటే, అదేంటి నాన్న ఎక్కడికెళ్ళాడు అంటాడు. నాకు తెలిసి నాకు ఫోన్ చేశాడు, నేను నిజం చెప్తాను ఇంటికెళ్ళి అని చెప్పి. కానీ నేను వెళ్ళేసరికి అక్కడ మామయ్య కనిపించలేదు. జ్యోత్స్న చాలా కంగారుగా కనిపించింది. నేను చుట్టూ వెతికాను, కానీ అక్కడ నాకైతే ఏమీ దొరకలేదు, కనిపించలేదు. సరే ఇక ఇంటికి వచ్చేశాను. ఉదయాన్నే మళ్ళీ నేను డ్యూటీకి వెళ్ళేసరికి అక్కడ మీ నాన్న తాయెత్తు కనిపించింది. ఇదిగో ఆ తాయెత్తు. ఇంకా నాకు ఒక స్ప్రే బాటిల్ కూడా కనిపించింది, అది మత్తిచ్చే స్ప్రే. సో జ్యోత్స్నే ఏదో చేసిందని నాకు అనుమానం అని అనగానే, అంతేనంటావా, మా నాన్నని జ్యోత్స్నక్క ఎందుకు ఇలా చేయాలనుకుంటోంది అంటే, చెప్పాను కదా, వారసత్వం నిలబెట్టుకోవడానికి, ఈ ఇంటి వారసురాలుగా తను మాత్రమే చలామణి అవ్వటానికి దాసుమామయ్య ఖచ్చితంగా నిజం బయటపెట్టే పరిస్థితి వస్తుంది అని చెప్పి తెలిసి జ్యోత్స్న కావాలని చెప్పి ఇదంతా చేస్తోంది అని చెప్పని అంటాడు ఇక కార్తీక్ అయితే. అవును బావా, నువ్వు చెప్తుంటే నాకదే నిజం అనిపిస్తోంది. కావాలని చెప్పి నన్ను ఈ కేసులో కూడా ఇరికించింది. అయినా కూడా నేను జ్యోత్స్నక్క పేరు ఎందుకు బయట పెట్టలేదంటే తనైనా నాకు సపోర్ట్ ఉంటుంది అనుకున్నాను. కానీ చివరికి నాకు ఈ బెయిల్ రావడానికి మాత్రమే తను సాయం చేసిందంటే ఎవరు చెప్పారు నీకు ఈ బెయిల్ రావడానికి కారణం జ్యోత్స్న అని? మీ నాన్న వచ్చి మా తాతయ్యని బెయిల్ అడగడానికి అన్నట్టుగా మాట్లాడడానికి వచ్చాడు అని చెప్పి నేను క్రియేట్ చేశాను. మీ నాన్న నిజం చెప్పడానికి వచ్చాడు, కానీ ఆ నిజాన్ని బయట పెట్టనివ్వకుండా నీ బెయిల్ కోసమని చెప్పి వచ్చాడని చెప్పి మా తాతయ్యతో చెప్పాను. దాంతో ఇక మా నాన్నకి చెప్పి నీకు బెయిల్ అరేంజ్ చేయించారు అనగానే, మరి నాతోటి నేనే మా తాతతో మాట్లాడి బెయిల్ అరేంజ్ చేశానని చెప్తుంది అంటే, అవును క్రెడిట్స్ అన్నీ తన ఖాతాలో వేసుకోవటం జ్యోత్స్నకి అలవాటు కాశీ అనగానే అర్థమైంది బావా, ఇప్పుడు నేను చేయాల్సిందేంటో కూడా నాకు అర్థమైంది అనగానే, ఏం చేయాలనుకుంటున్నావు కాశీ అంటే, అసలు నన్ను ఇందులోకి ఇరికించిందే జ్యోత్స్నక్క అనే విషయం చెప్తాను. వైరాతో జ్యోత్స్నక్క చేతులు కలిపి నన్ను వైరా దగ్గరికి పంపించిందని చెప్తాను. దాంతోపాటు జ్యోత్స్నక్క చేసిన మోసాలన్నీ కూడా మా మామయ్య గారు లెక్కలు కట్టి ఫైల్స్ రూపంలో దాచిపెట్టారని చెప్తాను. ప్రతిదీ శివనారాయణ గారి ముందు నిజం మొత్తం బయట పెడతాను అని అంటాడు. మా తాతకి నువ్వు నిజం చెప్తే కన్ఫామ్గా తాత నమ్ముతాడు, కానీ ముందు నిన్ను ఇంటికి రానివారి కదా అని అంటే, ఆ అరేంజ్మెంట్ నువ్వే చూసుకోబావా, దయచేసి చూడు, నాకింకా జ్యోత్స్నక్కని పేరు చేయబుద్ధి కావట్లేదు అని అంటాడు. దాంతో ఇక కార్తీక్ అయితే సరే అని చెప్పి శివనారాయణకి ఆ రాత్రి మీద ఫోన్ చేస్తాడు. చెప్పు కార్తీక్, ఏంటి ఫోన్ చేశావు అంటాడు శివనారాయణ. దాంతో తాత, నేను నీతో ఒక ముఖ్య విషయం మాట్లాడాలి, ఒకళ్ళు నిన్ను కలవాలనుకుంటున్నారు, నీకు కొన్ని నిజాలు చెప్పాలనుకుంటున్నారు అని అంటే, ఎవర్రా, ఎవరు వాళ్ళు అంటాడు శివనారాయణ. ఇంకెవరు, కాశీ. అసలు తను ఇదంతా ఎందుకు చేశాడో, ఎవరు చెప్పటం వల్ల చేశాడో నీ ముందు బయట పెట్టాలనుకుంటున్నాడు, నీకు కొన్ని నిజాలు తెలియాల్సిన సమయం వచ్చింది అని అంటే, సరే నేను వస్తున్నాను, ఎక్కడున్నాడు అని అంటే, ఎక్కడో లేడు, నా ఇంటి దగ్గరే ఇక్కడే ఉన్నాడు, నేను అక్కడికి తీసుకొస్తానంటే వద్దు, నువ్వు ఆఫీస్ దగ్గరకు తీసుకురా, నేను అక్కడ కలుస్తాను అని అంటాడు. దాంతో ఇక కార్తీక్ కాశీని తీసుకుని ఆఫీస్ దగ్గరికి వెళ్ళినప్పుడు శివనారాయణ అక్కడికి వస్తాడు. ఇక శివనారాయణకు కాశీ జరిగింది మొత్తం చెప్తాడు. ఇదంతా కూడా జ్యోత్స్న డైరెక్షన్లోనే జరిగిందని, ఫుడ్ ఇన్స్పెక్టర్స్ కూడా జ్యోత్స్న చెప్పటం వల్లే వచ్చి ఇన్స్పెక్షన్ ఇన్స్పెక్షన్ చేశారు అని చెప్పేసి చెప్తాడు కాశీ. దాంతో ఇంట్లోనే ముసలం పుట్టింది అని చెప్పి ఆ రోజున ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేడు అని చెప్పేసేసి ఆ వైరా అనడం నేను క్లియర్గా గుర్తు పెట్టుకున్నాను. ఆ ఇంటి దొంగ ఎవరై ఉంటారని ఆ రోజు నుంచి ఆలోచిస్తూనే ఉన్నాను. జ్యోత్స్న మీద రవ్వంత అనుమానం ఉంది, కానీ జ్యోత్స్నే అయ్యుంటుంది అనుకోలేదు. కానీ ఇప్పుడు నిజం తెలిసింది. ఖచ్చితంగా నేను జ్యోత్స్నకు వేయాల్సిన శిక్ష వేసి తీరుతాను అని చెప్పని అంటూ ఇక శివనారాయణ కాశీతోటి ఇకపై మాత్రం బుద్ధి తెచ్చుకుని జాగ్రత్తగా ఉండు, అర్థమైందా? ఇక మీదటగాని నువ్వు ఇలాంటివేమైనా చేశావంటే జాగ్రత్త, నేను శ్రీధర్తో మాట్లాడతాను అని అంటే, లేదు తాతయ్య గారు, ఇంకా నేను కూడా కంపెనీలో పనిచేయలేను, ఇంత చేసిన తర్వాత అంటూ ఉంటే పొరపాట్లు తప్పులు జరుగుతూ ఉంటాయి, అందుకని చెప్పి మనం మన వాళ్ళని దూరం పెట్టుకోలేం కదా, నీకు జీఎం పోస్ట్ ఇమ్మని చెప్పి నేనే మాట్లాడతాను, శ్రీధర్కి చెప్తాను, సరేనా అంటే అలాగే తాతయ్య గారు అంటాడు కాశీ. ఇక కార్తీక్, స్వప్నని కాశీని ఒక్కటి చేయాల్సిన బాధ్యత నీదే. నీ చెల్లెలి కాపురం నువ్వే నిలబెట్టాలి. స్వప్న కోపాన్ని తగ్గించు. ఎలా అయినా కాశీతోటి కలిసి ఉండమని చెప్పి చెప్పు. అర్థమైందా? ఎన్నాళ్ళు వాడిలా రోడ్లు పట్టుకు తిరుగుతాడు అని చెప్పేసేసి అంటూ ఇక శివన్నారాయణ వెళ్ళిపోతాడు. తర్వాత కాశీ పారిజాతానికి ఫోన్ చేసి నానమ్మ అని అనగానే, ఏరా ఎక్కడున్నావురా అంటే, నువ్వు కూడా నీ మనవరాల్లాగా తయారయ్యావు కదా అంటాడు. నా మనవరాల్లాగా తయారవడం ఏంట్రా అంటే, ఆవిడగారు ఉపయో మనుషుల్ని సమయానికి ఉపయోగించుకుని వదిలేస్తూ ఉంటుంది, నువ్వు కూడా అదే చేస్తున్నావు కదా అంటే, నేనేం చేశానురా, నువ్వెందుకు నన్నాలా అంటున్నావంటే, కనీసం మనవడు ఏమైపోయాడో ఎక్కడున్నాడో అని చెప్పేసేసి ఫోన్ అన్నా చేశావా అని చెప్పనంటే, ఏమని ఫోన్ చేయనురా, ఎక్కడున్నావని ఫోన్ చేయను, ఎవరికి ఫోన్ చేయను, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకు తెలుస్తోందా, అసలు నువ్వు ఎందుకురా నా కొడుకును వదిలేసి బయటకు వెళ్ళిపోయావు అంటే, ఏం చేయమంటావు నీ మనవరాలు చేసిన పని అనగానే, నా మనవరాలు ఏం చేసిందిరా మధ్యలో అని అంటే, నీ మనవరాలే నన్ను దీంట్లో ఇరికించింది అని చెప్పి మొత్తం చెప్పేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ అవుతుంది. అనుకున్నాను జ్యోత్స్న, ఖచ్చితంగా ఇందులో నీ హస్తం ఉంటుంది అనుకున్నాను అని అనుకుంటుంది పారిజాతం. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలా జరిగితే బావుండు అని చెప్పి మీకు అనిపిస్తే ఖచ్చితంగా వీడియోకు లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ మీరు ఇప్పుడే చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.